హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఉన్నారు, బాగున్నారా అండి? ఈరోజు మనం వాల్ హ్యాంగింగ్ రెడీ చేసుకుందాం. వాటికి కావాల్సిన కలర్ పేపర్స్ అండి ఇవి. చూస్తున్నారు కదండి, ఈ కలర్ పేపర్స్ అయితే నేను తీసుకున్నాను. ఇప్పుడు వీటి కలర్ పేపర్స్ అన్నిటిని ఈ విధంగా రెడీ చేసుకోవాలండి మనం. ఇదైతే లెంత్ అండి. ఇప్పుడు మనం గమ్మ ఒక వైపు వేసుకుని మరొక వైపు తెచ్చి దానికి అంటిద్దామండి. చూస్తున్నారు కదండి, చూస్తున్న విధంగా అంటియాలి. ఇలాగే అన్ని కలర్ పేపర్స్ చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒక కార్డ్బోర్డ్ మీద అలా ఒక్కొక్కటి అతికియాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అతికియాలి. ఫస్ట్ అయితే రెడ్ కలర్ అతికియాలండి, ఆ తర్వాత ఆరెంజ్, నెక్స్ట్ మనం ఎల్లో కలర్ అతికిద్దామండి. చూడండి, ఇప్పుడు ఆరెంజ్ ఫుల్ అయిపోయింది. నెక్స్ట్ ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్ అయిపోయాక గ్రీన్ కలర్ అతికిద్దుకుందామండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అతికించాలి గ్రీన్ కలర్ని కూడా. అన్నిటికీ ఒకే ప్రాసెస్ అండి. నెక్స్ట్ బ్లూ కలర్ అతికించుకుందామండి. చూసారు కదండి, ఈ విధంగా అతికించుకోవాలి. నెక్స్ట్ మధ్యలో ఫ్లవర్ లాంటిది పెట్టడం కోసం పింక్ పేపర్ తీసుకుని అలా మధ్యలోకి లైన్స్గా కట్ చేసి రోల్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి. తరువాత వైట్ పేపర్తో మనం రోలింగ్స్ చేసుకోవాలండి. ఆ రోలింగ్స్కి వైలెట్ కలర్ స్టార్టింగ్లో చూపించిన విధంగా గమ్మేసి అతికించాలండి. ఫైనల్గా చూసారు కదండి వాల్ హ్యాంగింగ్ ఎలా రెడీ అయిందో. చూడండి, చాలా బాగుంది కదండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి. Thank you for watching అండి. Thank you.